అధిక రక్త చక్కెర మరియు రోగనిరోధక శక్తి. రోగనిరోధక వ్యవస్థ అంటే శరీరం యొక్క రోగనిరోధక శక్తి. డయాబెటీస్ నుండి అధిక రక్తంలో చక్కెర శరీరం యొక్క రోగనిరోధక శక్తిని ప్రభావితం చేస్తుంది. బలహీనమైన రోగనిరోధక శక్తి ఉన్నవారు తరచూ అంటువ్యాధులు మరియు తీవ్రమైన లక్షణాలను ఎదుర్కొనే ప్రమాదం ఉంది. మీ రోగనిరోధక శక్తిని ఎలా బలోపేతం చేయాలో తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉందా? నేను మిమ్మల్ని ముఖ్య విషయాల ద్వారా తీసుకువెళుతున్నప్పుడు నాతో చేరండి. high blood sugar మరియు immunity మాడ్యూల్కు స్వాగతం. అధిక రక్త చక్కెర తెల్ల రక్త కణాల సంక్రమణ ప్రదేశానికి రావడానికి, సోకిన ప్రదేశంలో ఉండటానికి మరియు సూక్ష్మజీవులను చంపే సామర్థ్యాన్ని దెబ్బతీస్తుంది. అందువలన డయాబెటీస్ ఉన్నవారు సులభంగా అనారోగ్యానికి గురవుతారు. పాదాల ఇన్ఫెక్షన్లు, ఈస్ట్ ఇన్ఫెక్షన్లు, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్లు మరియు సర్జికల్ సైట్ ఇన్ఫెక్షన్ల ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. టైప్ 2 డయాబెటీస్ ఉన్న మహిళలకు చాలా తరచుగా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వస్తుంది. మీరు రోగనిరోధక శక్తిని ఎలా మెరుగుపరుస్తారు? పండ్లు మరియు కూరగాయలు అధికంగా తినడం ద్వారా మీ రోగనిరోధక శక్తిని బలోపేతం చేయండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి మరియు ఆరోగ్యకరమైన బరువును నిర్వహించండి. మీరు మద్యం తాగితే మితంగా మాత్రమే తాగాలి. తగినంత నిద్రపోండి, ఒత్తిడిని తగ్గించండి మరియు ధూమ్రపానం మానుకోండి. మీ చేతులను తరచుగా కడుక్కోవడం మరియు మాంసాలను బాగా వండటం ద్వారా కూడా మీరు ఇన్ఫెక్షన్లను నివారించవచ్చు. గుర్తుంచుకోండి, దీర్ఘకాలిక అధిక రక్త చక్కెర ఉన్నవారికి కోవిడ్ కారణంగా ఆసుపత్రిలో మరణించే ప్రమాదం ఉంది. కాబట్టి కోవిడ్ను నివారించడానికి ముసుగులు ధరించడం అంటే మాస్క్ ధరించడం, మీ చేతులను శుభ్రపరచడం మరియు మీ రక్తంలో చక్కెర స్థాయిని క్రమం తప్పకుండా తనిఖీ చేయండి. మీరు నివారణ దశలను అనుసరిస్తే మీరు ఆరోగ్యంగా మరియు చక్కగా ఉంటారు. కాబట్టి మీ రోగనిరోధక శక్తిని పెంచుకోండి మరియు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపండి. Beat diabetes, win life. USV చేత ప్రజా అవగాహన చొరవ.